నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, నేటి నా జీవన సౌధానికి నాడు పునాదులు వేసిన మా గురుదేవుల పాదపద్మాలకు ప్రణమిల్లుతూ, సృష్టిలోని సమస్త జీవరాశులలో అత్యంత ఉత్కృష్టమైనటువంటి జన్మ, అందులోనూ ఈ మానవ జన్మలో పుణ్యభూమి, త్యాగభూమి, వీరభూమి, ధర్మభూమి, అన్నిటినీ మించి శరణ్యభూమి అయినటువంటి ఈ భరత భూమిలో జన్మించడము ఇంకా చాలా అదృష్టము. అటువంటి భరత భూమిలో భరతమాత ముద్దు బిడ్డలుగా జన్మించడమే కాక సమాజాన్ని దశ దిశ అందజేస్తూ భావి సమాజ నిర్మాతలను తరగతి గదులలో తయారు చేసేటువంటి గురుస్థానాన్ని పొందడము నిజంగా చాలా అదృష్టం. అటువంటి గురుదేవులను, మాతాశ్రీలను సగౌరవంగా సత్కరించుకునేటువంటి కార్యక్రమానికి నాంది పలికినటువంటి మన భారత మాజీ రాష్ట్రపతి వర్యులు, ఒకనాటి ఉపాధ్యాయుడు, ఆయన తన యొక్క జన్మదినాన్ని గురు పూజోత్సవంగా జరపమని ఆదేశాలు ఇవ్వడము ఎంతో ఆయన యొక్క ఆదర్శనీయతకు నిదర్శనం. అటువంటి మహానుభావుడి యొక్క ఆదేశానుసారము ప్రతి ఏటా ఈ గురు పూజోత్సవ కార్యక్రమాన్ని సెప్టెంబర్ 5వ తారీఖున ఏర్పాటు చేసుకోవడము, ఈ జాతీయ ఉపాధ్యాయ దినోత్సవంగా నామకరణం చేయడము జరిగినది. అటువంటి కార్యక్రమాన్ని నేడు Proddatur Rotary Club, Proddatur Rotary Eye Hospital Trust మరియు Inner Wheel Club of Proddatur Sisters సంయుక్తంగా నేడు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు, సభా సరస్వతి పుత్రులందరికీ వినమ్ర ప్రణామములు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గురుదేవులకు, మాతాశ్రీలకు హృదయపూర్వకంగా పాదాభివందనములు సమర్పించుకుంటూ, అలాగే రొటేరియన్స్ మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు హృదయాంజలులు సమర్పిస్తూ, ప్రతి ఒక్కరికి పేరు పేరున జాతీయ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసుకున్నటకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ.
సరస్వతి పుత్రుల వారిని ఆ సరస్వతి మాత కటాక్షించాలని మరోసారి కోరుకుంటున్నాం.
బాల్యమిత్రుడు సుధా కృష్ణార్జున రెడ్డి గారు. రాత్రి పిలిచిన. సార్, మేడం అలా మాట్లాడారు.